అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో కాదండి, వీడియో వెనకలో ఉన్న స్టోరీ వినండి, రియల్ స్టోరీలు ఇవన్నీ. నేనైతే మీకు చెప్తున్నాను, కొంతమంది అన్న జాగ్రత్త పడతారనేసి. కానీ ఏ మాత్రం సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేస్తే నేను అంటే ఫేస్ కనిపించేలా వీడియోలు చేస్తాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో రియల్గా జరిగినాయే చెప్తున్నాను. కొంతమంది అయినా చేంజ్ అవుతారు అన్న ఉద్దేశంతోనే చేస్తున్నాను ఈ వీడియోలు మాత్రం. ప్లీజ్ అండి, మీరు సపోర్ట్ చేస్తారు నాకు అని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. పెద్ద పెద్ద ఛానళ్ళకి సపోర్ట్ చేయకుండా ఇలా చిన్న ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్స్గా నన్ను అయితే సపోర్ట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అండి, నేనైతే మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫేస్బుక్ ఒకరోజు అయితే ఈ అబ్బాయికి అయితే ఫేస్బుక్ నుంచి హాయ్ అని వస్తుంది. ఎవరని చూస్తే అది అమ్మాయి అని తెలుస్తుంది. అయితే ఈ అబ్బాయి కూడా హాయ్ మీరు ఎవరు అని మెసేజ్ చేస్తాడు. ఇంక ఈ అమ్మాయి రిప్లై ఇచ్చాడు అనేసి ఇంకా ఈ అమ్మాయిల పని ఏంటంటే అబ్బాయిలకు ఫేస్బుక్లో హాయ్ అని పంపడం, వాళ్ళు ఒకవేళ రిటర్న్ హాయ్ అని పంపితే ఇలా మెసేజ్కి రెస్పాండ్ అవుతే ఇంకా వాళ్ళని ఎలాగైనా బుట్టలో పడేస్తారు. ఇక బుట్టలో పడేసి ఇంకా వాళ్ళు చెప్పినట్టు అంటే వాళ్ళు చెప్పింది వినేలా చేసుకుంటారనమాట. అంటే ఈ అబ్బాయిలకు తెలియదు కదా వీళ్ళు మోసం చేస్తారనేసి. అయితే ఆ అమ్మాయి అయితే ఇంక ఈ అబ్బాయి ఈ అబ్బాయికి మెసేజ్ చేస్తే ఆ అబ్బాయి రిప్లై ఇచ్చాడు కాబట్టి ఇంకా తర్వాత మామూలుగా ఇట్లా మా ఫ్రెండ్కి చేద్దామని అంటే మా ఫ్రెండ్ అనేసి మా ఫ్రెండ్కి మెసేజ్ చేశాను, మీరెవరు అంటే ఇంక ఈ అబ్బాయి పేరు చెప్తాడు. ఓకే అండి, మీరు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు అని ఇంకా అన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఇంక ఈ అబ్బాయి కూడా డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఇంకా అట్లా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారండి, మీ నెంబర్ ఇవ్వండి, కాల్ చేస్తాను, మనం ఒక ఫ్రెండ్గా మాట్లాడదాము అనేసి అయితే మెసేజ్ చేస్తుంది. ఇంక ఈ అబ్బాయి కూడా ఏం ఆలోచించకుండా నెంబర్ అయితే సెండ్ చేస్తాడు. నెంబర్ సెండ్ చేస్తే ఇంక ఈ అబ్బాయి అయితే ఆ నెంబర్ సెండ్ చేసిన నెంబరే ఇంకా అమ్మాయి అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసి మాట్లాడుతుంది. ఇంకా ఎట్లా మాట్లాడుతుంది అంటే, మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, మీ వాయిస్ స్వీట్గా ఉంది, చాలా క్యూట్గా ఉంది, మీరు ఎలా ఉంటారు, ఇంకా అన్ని అబ్బాయి ఏం డ్యూటీ చేస్తాడు, ఎక్కడ ఉంటాడు అనేసి మొత్తం కనుక్కుంటుంది. కానీ ఆ అమ్మాయి కూడా చెప్తుంది. కాకపోతే ఆ అమ్మాయి చెప్పేదంతా ఫేక్ అనమాట, అంతా ఫేక్ చెప్తుంది. ఈ అబ్బాయి ఏమో తెలియదు కాబట్టి ఈ అబ్బాయి అన్నీ నిజం చెప్పేస్తాడు. ఇంకా తర్వాత నేను ఇట్లా డ్యూటీ చేస్తాను, ఇట్లా ఈడుంటాను అనేసి ఈ అబ్బాయికి సంబంధించినది చెప్తాడు. ఇక చెప్పేస్తే ఇంకా ఆ అమ్మాయి కూడా ఏమంటదంటే, ఒకసారి వీడియో కాల్ చేయి, నువ్వు ఎలా ఉన్నావో నేను చూస్తాను అది ఇది అని చెప్తుంది. సరేలనేసి ఈ అబ్బాయి అయితే వీడియో కాల్ చేస్తాడు. వీడియో కాల్లో ఒక 2 నిమిషాలు అయితే మాట్లాడుకుంటారు నార్మల్గా. నార్మల్గా మాట్లాడుకొని ఆ తర్వాత అంటుంది, నువ్వు చాలా బాగున్నావు, నాకు చాలా నచ్చినావు, నీకు ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా అని అంటే లేదు అని ఈ అబ్బాయి అంటాడు. ఒకవేళ ఉన్నా కూడా లేరు అని చెప్తారు అబ్బాయిలు అయితే. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి అంతా అమ్మాయి నెంబర్ తీసుకొని నువ్వు చాలా బాగున్నావు, నువ్వు క్యూట్గా ఉన్నావు, నీ వాయిస్ బాగుంది, నాకు నువ్వు నచ్చినావు అని చెప్తే ఏ అబ్బాయి కాదు అంటారు. నాకు తెలిసినంత వరకు అయితే అందరు అంటే 99% అయితే అనుకుంటున్నాను నేను. అయితే ఈ అబ్బాయి అయితే నాకేం లేదు, గర్ల్ ఫ్రెండ్ ఏం లేదు అని చెప్తాడు. చెప్తా అవునా, నేను లవ్ చేయొచ్చా, మరి నీకు ఇష్టమేనా, నేను నీకు నచ్చినా, నీకు నచ్చితే ఓకే, నాకైతే నువ్వు చాలా నచ్చినావు, పిచ్చ పిచ్చగా నచ్చినావు, నువ్వు ఓకే అంటే నేను లవ్ చేస్తాను అని చెప్తుంది ఈ అమ్మాయి. ఇక ఆ అబ్బాయి కూడా ఏ మాత్రం అసలు సడన్గా మాట్లాడిన ఒక 2-3 గంటల్లోనే ఈ అమ్మాయి నేను నచ్చినా అన్నది, నాకు ప్రపోజ్ చేసింది, నేను ఇష్టం అంటుంది, అసలు ఇది అంటే నిజమా కాదా, ఫేకా, మోసం చేస్తుందని ఏం మాత్రం ఆలోచించకుండా ఓకే చెప్పేసినారు. నిజమే, అసలు ఇలా మోసం చేసేవాళ్ళు ఏంటంటే కొంచెం అందంగా ఉంటారు, ఆ అందానికి వీళ్ళు బాయ్స్ అట్రాక్ట్ అవుతారనమాట. ఇంకా అమ్మాయి అందంగా ఉండేసరికల్లా ఇంత అందగత్తి నాకు పడిపోయింది, నాకు చేసింది, ఇంకా నన్ను లవ్ చేస్తే ఇంకా మా ఫ్రెండ్స్ నన్ను అందరు అలా ఇలా అనుకుంటారని ఏదేదో ఊహించుకొని ఇంకా ఈ అబ్బాయి అయితే ఓకే చెప్తాడు. ఇంకా ఓకే చెప్పినాక ఇంకా తర్వాత ఏమవుతుందంటే కొన్ని రోజులు అయితే అట్లాగే నార్మల్గా మాట్లాడుకుంటారు. ఒక రోజు అయితే అసలు ఏం మాత్రము ఆ అమ్మాయి ఫేక్లా నటించినట్టు ఎప్పుడు అనిపించలే, అంత క్లారిటీగా, అంత స్పష్టంగా, అంత మంచిగా మాట్లాడేది. ఆ అబ్బాయికి అసలు అంటే అబ్బాయి ఎవరు ఆ ప్లేస్లో ఎవరున్నా నమ్మాల్సిందే, అలా మాట్లాడేసింది. ఇంకా అమ్మాయి అయితే ఒకరోజు అయితే ఇంటికి రా, మా ఇంట్లో ఎవరు లేరు, మా వాళ్ళు అందరూ ఊరు వెళ్ళారు, పెళ్ళికి ఉంది, మా బంధువుల పెళ్ళి ఉంటే పెళ్ళికి వెళ్ళిపోయారు, ఎవరు లేరు ఇంట్లో, ఇంటికి రా అని ఇంటి అడ్రస్ పెట్టింది. ఇంటి అడ్రస్ పెడితే ఇంటికి ఆ అబ్బాయి అయితే వెళ్ళిపోయాడు. ఇక వెళ్ళిపోయినాక రూమ్లోకి వెళ్ళినాక ఆ అమ్మాయి అయితే బట్టలు ఇప్పేసింది. ఇంకా బట్టలు ఇప్పేసేసి ఇక ఆ అబ్బాయికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే ఏం లేదు ఊరికే ఊరికే అనేసింది. ఇక మామూలుగా అనేసి ఇప్పుడు నాకు 5 lakhs ఇస్తావా ఇయ్యవా? నువ్వు ఇప్పుడు డబ్బులు ఇస్తేనే నేను వదిలేస్తాను, లేదంటే ఇట్లా మా ఇంట్లోకి దొంగ వచ్చాడు, ఇలా చేశాడు, నన్ను బలవంతం చేస్తున్నాడు, నా బట్టలన్నీ ఇప్పేశాడు, ఇట్లా చేస్తున్నాడు, నన్ను బలవంతం చేస్తున్నాడు అని అడుస్తా అని చెప్పేసి ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్న డ్రెస్ మొత్తం ఇట్లా చించి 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 పడేసుకుంటా ఉంది. ఇంక ఈ అబ్బాయికి సడన్గా ఏం చేయాలో అర్థం కాలే. ఏంది సడన్గా ఇలా ట్విస్ట్ ఇచ్చింది ఈమె, ఇంటికి రమ్మనేసి ఇంటికి వచ్చినాక ఎలా చేస్తుంది ఏంది అనేసి అర్థం కాకుండా ఉంటుంది. అయితే నా దగ్గర ఇప్పుడు అంత అమౌంట్ లేదు, ప్లీజ్ అర్థం చేసుకో, లవ్ చేస్తున్నానని చెప్పి ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే, నేనేంది నిన్ను లవ్ చేసేది, నేను డబ్బుల కోసమే ఇలా చేస్తాను, నువ్వు ఒక్కనివే కాదు ఇట్లా చాలా మందిని చేస్తాను, నా బుట్టలో ఎవరు పడితే వాళ్ళని ఇలానే చేస్తాను అని చెప్తుంది. ఇంకా ఈ అబ్బాయికి మైండ్ అయితే బ్లాక్, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంక ఇప్పుడు అంటే ఇయ్యను అంటే అందరిని పిలిపించి ఇక పోలీస్ స్టేషన్ అది ఇది అనేసి ఈ అబ్బాయిని పట్టించేస్తా అని చెప్పి బెదిరిస్తుంది. ఈ అబ్బాయి ఏమో ఇంట్లో తెలుస్తుంది, ఇంకా పోలీస్ స్టేషన్కి పోతే నా జాబ్ పోతుంది, ఇంకా నేనేం చేయాలో నాకేం చేయాలో అర్థం కావట్లేదు అనేసి అబ్బాయి అయితే ఆలోచిస్తాడు. సరే ఇస్తాను, ఇప్పుడైతే నా అకౌంట్లో అయితే అంత లేవు, ఇంటికి వెళ్ళినాక ఇస్తాను ప్రామిస్, ఒకవేళ ఇవ్వకపోతే నువ్వు నన్ను నిజంగానే పోలీస్ స్టేషన్కి పట్టివ్వు అని చెప్తాడు. అయితే ఆ అబ్బాయి అకౌంట్లో ఎంత ఉన్నాయో ఆ అమౌంట్ మొత్తం కొట్టుకుంటుంది. కొట్టుకున్న తర్వాత అబ్బాయి అయితే ఇంకా అబ్బాయిని పంపించేస్తుంది. ఇంకా పంపించేసినాక ఇంకా కాల్ చేసి ఇంటికి వెళ్ళావా, డబ్బులు మొత్తం తిరిగి నాకు వెయ్యి, లేదంటే నేను పోలీస్ కేసు పెడతానంటే ఈ అబ్బాయి నిజంగానే బెదిరిపోయి ఆ అమ్మాయికి అయితే మళ్ళీ అమౌంట్ ఫుల్ మొత్తం అమౌంట్ అయితే ఇచ్చేస్తాడు. చూడండి, ఏం చేయని పాపానికి 5 lakhs అంటే పుణ్యానికి వస్తాయి. ఎంత కష్టపడితే 5 లక్షలు సంపాదిస్తాము. అలాంటిది ఈజీగా ఒక 10-15 నిమిషాలల్లో ఆ అమ్మాయి సంపాదించింది. ఆ అమ్మాయికి మనం మన డబ్బులు ఇచ్చేసినామంటే మనది ఎంత దురదృష్టం చెప్పండి. నిజంగా అండి, ఎవ్వరు ఇలా ఎవరన్నా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేసి మీరు బాగున్నారని మీకు సడన్గా మెసేజ్ చేసి మీకు ప్రపోజ్ చేస్తే ఎవ్వరు అలా పడిపోకూడదు. ఇలా ఎవ్వరు మోసానికి మోసపోకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరైతే జాగ్రత్త పడతారనే ఈ వీడియో అయితే తీశాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళకి ఎలాంటి సలహా ఇస్తారో మీరైతే సలహా ఇవ్వండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకుండా.